నందీశ్వరుని మహాపూజా విధానం అతి విశ్లేషణతో భాగాలుగా విభజన. పూజకి ముందు సిద్ధత. నందీశ్వరుని తత్వము. పూజా సామగ్రి. దేవతా ఆవాహన. పంచామృతాభిషేకం. అలంకారం, పుష్పార్చన. నైవేద్యం, ధూపదీపాదులు. అష్టోత్తర నామావళి. మంత్ర జపం. హారతి. సమర్పణ, శాంతి మంత్రం. ఒకటి. పూజకు ముందు సిద్ధత. శుభ సమయంలో పూజ చేయడం ఉత్తమం. శివరాత్రి. ప్రతి సోమవారం. అర్ధరాత్రి ప్రాతకాలం. ప్రత్యూష వేళ, ఎర్లీ బ్రహ్మ ముహూర్త. పూజకి ముందు స్నానం చేసి శుద్ధి చేయాలి. నంది దిక్కుగా ఈశాన్యం, ఉత్తరాత్తు తూర్పు దృష్టి సారించాలి. విగ్రహానికి గోమయంతో శుద్ధి చేస్తే ఇంకా శ్రేష్టం. రెండు. నందీశ్వరుని తత్వము. నంది అంటే కేవలం వాహనం కాదు. నంది అనగా ధర్మస్వరూపుడు, శివజ్ఞానమును బోధించే గురువు, పార్వతీ శివుల మధ్య మధ్యస్థుడు, వేదమూల జ్ఞానదాత, శిలాద మహర్షికి పుత్రుడు. శైవాగమాలలో నందినాథ సంప్రదాయం అనే ప్రసిద్ధమైన గురుపరంపర కూడా ఉంది. మూడు. పూజా సామాగ్రి. వస్తువు విశేషం. ఒకటి నంది విగ్రహం శిలా పంచలోహ శిలాయుతం శ్రేష్టం. రెండు పంచామృతం అభిషేకార్థం. మూడు గంధం, కుంకుమ, అక్షతాలు అలంకారార్థం. నాలుగు బిల్వపత్రం శివ అనుగ్రహానికి. ఐదు పుష్పాలు ఎనిమిది రకాల పుష్పాలు శ్రేష్టం. ఆరు ధూపం, దీపం శుద్ధ సుగంధ ద్రవ్యాలతో. ఏడు నైవేద్యం అన్నపానకాదులు. ఎనిమిది జపమాల నంది మంత్ర జపం కోసం. నాలుగు. నంది ఆవాహన స్థానపన. ఓం శ్రీ నందీశ్వరాయ నమః ఆవాహయామి. ఓం శిలాదపుత్రాయ నమః స్థానయామి. ఓం శివానుగ్రహదాయకాయ నమః గంధం సమర్పయామి. ఐదు. పంచామృతాభిషేకం. మంత్రంతో కూడిన అభిషేక క్రమం. పాలు. ఓం నందినాథాయ నమః క్షీరాభిషేకం సమర్పయామి. పెరుగు. ఓం వృషభవాహనాయ నమః దధిభిషేకం సమర్పయామి. తేనె. ఓం శివభక్తప్రియాయ నమః మధ్వాభిషేకం సమర్పయామి. నెయ్యి. ఓం శివజ్ఞానప్రదాయ నమః ఘృతాభిషేకం సమర్పయామి. చక్కెర. ఓం వృషభనాయకాయ నమః శర్కరాభిషేకం సమర్పయామి. శుద్ధ జలంతో శుద్ధి. ఓం జలాభిషేకం సమర్పయామి. ఆరు. అలంకారం, పుష్పార్చన. శుద్ధ వసతాన్ని సమర్పించాలి. గంధం, కుంకుమ, అక్షతాలను అర్పిస్తూ.
ఓం నందీశ్వరాయ గంధం ధరీం సమర్పయామి. ఓం శిలాదాత్మజాయ కుంకుమం సమర్పయామి. ఓం శివపార్షదాయ పుష్పాణి సమర్పయామి. బిల్వపత్రం. ఓం బిల్వపత్రేహ పూజయామి. ఏడు. ధూపదీపాదులు నైవేద్యం. ధూపం. ఓం ధూపం ఆఘ్రాపయామి. దీపం. ఓం దీపం దర్శయామి. నైవేద్యం. ఓం నైవేద్యం సమర్పయామి. ఓం తాంబూలాది సమర్పయామి. ఎనిమిది. నంది అష్టోత్తర శతనామావళి సంక్షిప్తంలో మొదటి పది. ఓం నందికేశాయ నమః. ఓం శిలాదాత్మజాయ నమః. ఓం వృషభవాహనాయ నమః. ఓం శివజ్ఞానప్రదాయ నమః. ఓం భక్తసౌమ్యాయ నమః. ఓం రుద్రపార్షదాయ నమః. ఓం అజ్ఞాధిపాయ నమః. ఓం వేదవాణి ప్రియాయ నమః. ఓం శివపూజకాయ నమః. ఓం విశ్వగురవే నమః. తొమ్మిది. నంది మంత్ర జపం. మంత్రం. ఓం నమః శివాయ నమో నందికేశ్వరాయ నూట ఎనిమిది సార్లు జపించాలి. పది. హారతి. ఒక శ్లోకం చెప్పుతూ దీపాన్ని ఊపాలి. నంది వృషభరూపధారి, శివపాద సేవక, జ్ఞానమార్గ దర్శక, మా అజ్ఞానాన్ని తొలగించుము. దయానిధి నందీశ్వర, హారతిని స్వీకరించుము. పదకొండు. సమర్పణం శాంతి మంత్రం. యత్సర్వం మమ కర్మ శివార్పణం. నందినాథ సహిత శివార్పణం. శాంతః శాంతః శాంతః. విశేష నిబంధనలు. శివాలయ దర్శనం ముందు నందీశ్వరుని దర్శించి అభిముఖంగా నమస్కరించాలి. శివతత్వం తెలుసుకోవాలంటే నందీశ్వరుని ఆశ్రయించాలి. రహస్య తంత్రము ప్రకారం నంది ఉపాసన శక్తి సాధనకు ద్వారం.